పసిడి ప్రియులకు స్వల్ప ఊరట లభించింది. క్రితం రోజు స్థిరంగా కొనసాగిన బంగారం ధరలు మంగళవారం కాస్త దిగొచ్చాయి. అంతర్జాతీయంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నప్పటికీ దేశీయంగా పసిడి ధరలు తగ్గడం గమనార్హం. వెండి ధరలు మాత్రం స్థిరంగానే కొనసాగుతున్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్ ఉద్రిక్తతలు, యుఎస్ డాలర్ అస్థిరత వంటి ఇటీవల ప్రపంచ భౌగోళిక రాజకీయ కారకాలు బంగారం ధరలను ప్రభావితం చేస్తున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలో హెచ్చుతగ్గుల ప్రభావం దేశీయ మార్కెట్లో కనిపిస్తోంది. జూన్ 24న దేశీయంగా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,680 రూపాయలుండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 92,290 రూపాయలుగా ఉంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ సమయంలో ఇప్పటి వరకు బంగారం ధర పెద్దగా పెరగలేదు. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,830 రూపాయలుండగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 92,440గా ఉంది. ముంబైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,680 రూపాయలుండగా అదే 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 92,290 రూపాయల వద్ద కొనసాగుతుంది. ఇక హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,680 రూపాయలుండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 92,290 రూపాయల వద్ద కొనసాగుతుంది. ఇక వెండి ధర విషయానికొస్తే ఇది కూడా స్వల్పంగా తగ్గుముఖం పట్టి ప్రస్తుతం కిలో వెండి ధర 1,00,990 రూపాయల వద్ద ఉంది.